భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఆదోని మండలంలో ఉన్నటువంటి జిల్లా అంతటా మరి ఆదోనిలో మరి అధిక వర్షం వలన మరి రైతులు పండించినటువంటి పత్తి అయితేనేమి, మిరప అయితేనేమి, అన్ని రకాల పంటలకు మరి ఈ అధిక వర్షం వలన మొత్తం నాశనమైంది. వంక పక్కన ఉన్నటువంటి అయితేనేమి ఎక్కడ చూసినా మరి గ్రామంలో కూడా ఎక్కడ చూసినా నీళ్లు మయంలో మరి పంట అంతా మునిగిపోయింది. మరి తక్షణమే ఆదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటించి మరి రైతులను ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు మరి సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నాం. మరి తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే మరి కరువు మండలంగా ప్రకటించాలని చెప్పి, పర్యటించి కరువు మండలంగా ప్రకటించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి గ్రామాల్లోన సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీ లేక మరి గ్రామాల్లో అధిక మరి వర్షాల వలన మరి అక్కడ ఉన్నటువంటి రైతులైతేనేమి, పిల్లలైతేనేమి, పెద్దలైతేనేమి మరి రోగాలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే మరి సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఏర్పాటు చేసి మరి తాగునీరు సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, రైతు సంఘం నాయకులు, డివిజన్ కార్యదర్శి ఎల్లప్ప గారు, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు గంగన్న గారు, అలాగే కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడైనటువంటి సత్యనారాయణ గారు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు అయితేనేమి, గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు కూడా పేరు పేరున విప్లవాలు తెలుసుకుంటూ సేవ్ చేసిన కామ్రేడ్.
నెట్టకల్ గ్రామంలో 5 సంవత్సరాల నుంచి ఈ సర్పంచ్ అయినప్పటి నుంచి కానీ ఇంతవరకు ఎవరైతే కానీ డ్రైనేజ్ లేకున్నట్ల నీళ్లు, నీటి మంచి నీళ్ళు కానీ సమస్య చాలా ఇబ్బందికరంగా ఉంది. సమ్మకల్ నుంచి వాటర్ ట్యాంక్ సప్లై ఉందంట, వాళ్ళకి కానీ ఇబ్బందికరంగా ఉంది. ఎప్పుడైనా కానీ వాళ్ళకి అందుబాటులో నీళ్లు రోజు మినరల్ వాటర్లు 2 రూపాయల ప్రకారంగా తెచ్చుకొని తాగుతున్నారు. కాబట్టి డ్రైనేజీలు చూసే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎవరింటి కాడ వాళ్ళు మురికి నీళ్ళు, డెంగీ జ్వరాలు వస్తున్నాయి, పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. అదే ఒకటి ఫిల్టర్ బావి ఊరు పక్కన ఉంది. ఆ ఫిల్టర్ బావిలోకి అన్ని నీళ్ళన్ని వరద నీళ్ళన్ని పోయి దాంట్లో పడి అవే ఫిల్టర్ అయ్యి ఆ ఊరికి చాలా ఇబ్బందికరంగా ఉన్నా మేము పరిశీలన చేసినాము. కానీ మొత్తం డ్రైనేజీలు వాడలోనే ఎక్కడ తిరిగేదానికి అవకాశం లేకున్నట్ల మొత్తము ఎక్కడ చూసినా అక్కడ మురికి కాలువలు నిండిపోయినాయి. కానీ దాన్ని వెంటనే ప్రభుత్వము చర్య తీసుకోవాలి. ఇప్పుడు కానీ ఫండ్స్ ఏం శాంక్షన్ అయిందంట, అయితే కానీ వాళ్ళు పట్టించుకోకుండా సెక్రటరీలు వాళ్ళు చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారు. కాబట్టి వెంటనే తక్షణమే చర్య తీసుకోవాలి. నా పేరు రైతు సంఘం డివిజనల్ సెక్రటరీ ఎల్లప్ప మదిరే.